Abide with me.
మనము పాటలు రాసినటువంటి రచయితల గురించి, వారు ఏ విధంగా ఆ పాటను ఇన్స్పైర్ అయి రాశారో తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు మనం అబైడ్ విత్ మీ సాంగ్ గురించి తెలుసుకుందాం. ఈ famous song Abide with me, అది మనం తెలుగులో పాడుకుంటూ ఉంటాం కదా, రాత్రి అయ్యే నన్ను ఎడబాయకు. ఈ సాంగ్ రాసినటువంటి హెన్రీ ఫ్రాన్సిస్ గారు ఆయన టీబీతో బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో రాసినటువంటి పాట అన్నమాట. ఆయన ఒక స్కాటిష్ పోయెట్, చాలా మంచి హిమ్స్ రాసినటువంటి ఆయనకు ట్యూబర్క్యులోసిస్ వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడు వీక్నెస్ గురైనా కానీ ఆయన ఎప్పుడు దేవుని వైపు చూస్తూ ఉండేవాడు అనమాట. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో శిష్యులు అంటూ ఉంటారు కదా, సాయంత్రం అయింది, ప్రొద్దుగుంకింది, మీరు మాతోనే ఉండండి అన్నప్పుడు దేవుడు వారితో వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భాన్ని ఫ్రాన్సిస్ గారు జ్ఞాపకం చేసుకుంటూ ఈ పాటను రాస్తూ ఉన్నారనమాట. అబైడ్ విత్ మీ, మీరు నాతో ఉండండి, నాకున్నటువంటి ఈ లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్లో, నా బాధలలో మీరు నాతో ఉన్నప్పుడు నాకు ఎటువంటి భయము ఉండదని ఈ పాటను రాస్తూ ఉన్నారు. ఈ అబైడ్ విత్ మీ అనేటువంటి సాంగ్కి ఇంకొక ఇన్స్పిరేషన్ వర్స్ ఏమిటి అంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం, మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ ముల్లెక్కడా అని చెప్తూ ఉన్నాడు. ఈ మరణాన్ని జయించినటువంటి యేసు ప్రభువునే ఆయన ఆశ్రయిస్తూ ఉన్నాడు. హెన్రీ గారికి బాధలో ఉన్నప్పుడు, డెత్కి ఇంకా దగ్గరగా ఉన్నప్పుడు ఆయన ఎవరిని ఆశ్రయించాడు అంటే డెత్ అంతటిని, మరణాన్ని అంతటిని జయించినటువంటి యేసు ప్రభువుని ఆయన ఆశ్రయిస్తూ ఉన్నాడు. అబైడ్ విత్ మీ అంటూ ఉన్నాడు. హెన్రీ గారి జీవితం మనం చూసినట్లయితే ఆయన ఒక స్కాటిష్ మ్యాన్. ఆయన తర్వాత యునైటెడ్ కింగ్డమ్లో వారు సెటిల్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఆయన చిన్నప్పుడు వాళ్ళ మదరు ఫాదరు కూడా విడిచిపెట్టిన తర్వాత ఆయన అనాథగా ఉన్నటువంటి సమయంలో ఆయనను ఒక హెడ్ మాస్టర్ గారు ఆయనను చేర్చుకుని చదివించడం జరిగింది. ఐర్లాండ్లోని ట్రినిటీ కాలేజ్ డబ్లిన్లో ఆయన చదువుకోవడం జరిగింది. చదువుకున్న తర్వాత ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్లో ఆయన క్యాథలిక్ ప్రీస్ట్గా ఆర్డినేషన్ తీసుకున్నారు. ఆయన దేవుని పనిని స్టార్ట్ చేశారు. ఆ విధంగా ఆయన చక్కగా చర్చ్లో దేవుని గురించినటువంటి మెసేజెస్ చెప్తూ ఉన్నారు. ఎయిటీన్ ట్వంటీలో వారు ఇంకొక చోటకి మూవ్ అవడం జరిగింది. అక్కడ ఒక స్కూల్తో అసోసియేట్ అయ్యారు. స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఫస్ట్ టైం ఆయన సండే స్కూల్ స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా యాన్యువల్లీ ఒక రిట్రీట్ పెట్టి ఆయన పిల్లలకు దేవుని గురించి చెప్తూ ఉండేవారంట. Eight hundred to thousand kids అక్కడికి వచ్చి దేవుని గురించి తెలుసుకుంటూ ఉండేవారు. ఈ విధంగా హెన్రీ గారు దేవుని పని చేయడానికి ఎప్పుడూ వెనకాడలేదు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన హెల్త్ అంత మంచిగా ఉండేది కాదంట.
అయినప్పటికీ ఆయన దేవుని పని చేయడానికి ఎప్పుడు ముందుండి చేస్తూ ఉండేవారు. ఆయన పెళ్లి చేసుకున్నటువంటి యాన్ మ్యాక్స్వెల్ ఆవిడ కూడా ఈయనకు చాలా సపోర్ట్గా ఉంది. యానీ చక్కగా ఫ్యామిలీని అంతటినీ కూడా తను చూసుకుంటూ ఉండేది. ఇద్దరు కుమార్తెలు, ముగ్గురు కుమారులు వారికి కలిగారు. ఒక ఆయన అయితే కెమిస్ట్ అయ్యారు, ఫోటోగ్రాఫర్ కూడా, ఫేమస్ ఫోటోగ్రాఫర్. వాళ్ళ మనవడు ఒక ఆయన మంచి హిస్టారియన్. ఈ విధంగా వారి ఫ్యామిలీ అంతా కూడా ఆశీర్వదింపబడింది. హెన్రీ గారు ఆయన ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఉన్న టైంలో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోకముందు ఆయన అడిగిన విషయం ఏంటంటే, నేను చర్చ్లో ఒక్కసారి సర్మన్ చెప్తాను, దేవుని గురించినటువంటి మెసేజ్ చెప్తాను అన్నప్పుడు, అయ్యో మీరు ఇంత వీక్గా ఉన్నారు కదా, ఎలా నుంచుంటారు అంటే, లేదు దేవుడు నన్ను నడిపించుకుంటాడు అని ఆయన హోలీ కమ్యూనియన్ గురించి టాపిక్ తీసుకుని ఆ చర్చ్లో ఆయన మెసేజ్ చెప్పడం జరిగింది. ఆ రోజు ఈవినింగే ఈ అబైడ్ విత్ మీ అనేటువంటి సాంగ్ను వారి ఫ్యామిలీ చేతిలో పెట్టారనమాట. ఈ పాటను ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సెవెన్లో సెప్టెంబర్లో ఆ సర్మన్ తర్వాత వాళ్ళ పిల్లలకు హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ఈ సాంగ్ని వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడో సిక్నెస్లో ఉన్నప్పుడు, ఆయన బాధల్లో ఉన్నప్పుడు దేవుడికి ఆయన అడుగుతూ ఉన్నాడు, abide with me, abide with me అంటే మీరు నాతో ఉండండి, మీరు నాతో ఉంటే నాకు వచ్చేటువంటి పీస్, ఆ సమాధానము అని ఆయన ఫ్రెండ్కి గురించి ఆయన ఆలోచిస్తూ ఈ పాట రాశారేమో అని కొంతమంది చెప్తూ ఉంటారనమాట. అయితే ఈయన సిక్నెస్లో కూడా, ఈయన వీక్నెస్లో కూడా దేవుణ్ణి ఆయన అబైడ్ విత్ మీ, మీరు నాతో ఉన్నట్లయితే నాకు సమాధానం ఉంటుంది అని రాసినటువంటి ఈ కీర్తనను, ఈ పోయంను వారి బిడ్డలకి ఇవ్వడం జరిగింది. Eighteen hundred and forty seven నవంబర్లో ఆయన చనిపోయినప్పుడు ఆయన ఫ్యూనరల్లో ఫస్ట్ టైం ఈ సాంగ్ని పాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పాటను పామర్ దొర గారు తెలుగులోకి అనువదించారు. రాత్రియయ్యెన న్నెడబాయకు, ధాత్రిపై చీకటులు క్రమ్మెను, సహాయమేమీ లేని వారికి సహాయుడనన్ బాసిపోకుమి. సహాయం లేనటువంటి వారికి సహాయుడు ఆయనే. మరణాన్ని జయించినటువంటి ఆయనే మరణంలో కూడా సహాయంగా ఉంటాడు అని ఈ పాటను రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అబైడ్ విత్ మీ అనేటువంటి ఈ సాంగ్ని కంపోజ్ చేసిన వారు William Monk, William Henry Monk. ఆయన Eventide అనేటువంటి ట్యూన్తో ఆయన ఈ పాటను పాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పాటన్నా ఈ పాట మీనింగ్ అన్నా మహాత్మా గాంధీ గారికి చాలా ఇష్టం. అందుకనే నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నుంచి కూడా మన రిపబ్లిక్ డే పరేడ్స్లో ఈ పాటను ప్లే చేస్తూ ఉండేవారు. ట్వంటీ ట్వంటీ వన్ వరకు కూడా ఆ పాటను వారు ప్లే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మిలిటరీ వారికి ఈ పాట వారు పొందినటువంటి విక్టరీస్ గుర్తు చేసుకుంటూ, వారు కోల్పోయినటువంటి సోల్జర్స్ని గుర్తు చేసుకుంటూ వారు ఈ పాటను పాడుకుంటూ ఉండేవారు. ఇంకా ప్రపంచంలో చాలా చోట్ల మిలిటరీ వారు ఈ పాటను వారు విక్టరీ పరేడ్స్లో వాళ్ళు ప్లే చేస్తూ ఉండేవారు. అందుకే దీనిని హిమ్ ఆఫ్ హిమ్స్ అంటారనమాట. ఈ పాటను మనం పాడినప్పుడల్లా ఈ పాట యొక్క అర్థాన్ని మనం గ్రహించి పాడదాము. దానిని చక్కగా మనందరము కూడా ఆ హెన్రీ గారు ఏ విధంగా అయితే ఆయన వీక్నెస్లో కూడా దేవుణ్ణి మనకు దగ్గరగా ఉండమని అడిగారో ఆ విధంగానే మనందరం కూడా దేవుణ్ణి ఎప్పుడు మనకి దగ్గరగా ఉండమని ఈ పాట పాడినప్పుడల్లా కూడా మనము చేస్తూ ఉన్నాం.